తాత అదే హరిరామ జోగయ్య పవన్ కళ్యాణ్కి తండ్రి, దత్త తండ్రి అనమాట. చంద్రబాబు నాయుడు తర్వాత ఈయన అనమాట. ఈయన ఈరోజు మళ్ళీ ఒక లేఖ రాశాడు పవన్ కళ్యాణ్కి అనమాట. ఒక లేఖ విడుదల చేశాడు ఈ హరిరామ జోగయ్య అనమాట. ఈయన ఇంకా ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడే కొద్దీ పాపం ఈయన ఏదో పెద్ద ఆశలు పెట్టుకున్నాడు, కానీ పవన్ కళ్యాణ్ గురించి ఈయనకి ఇంకా పూర్తిగా తెలియదు అనమాట. ఈయన ఒక లేఖ రాశాడు, ఆ లేఖ విడుదల చేశాడు. ఆ లేఖ ఏంటో ఒకసారి చూద్దాం మనము. హరిరామ జోగయ్య లేఖ విడుదల చేశారు. బాయ్ బాయ్ వైసీపీ అనే నినాదం నిజం కావాలంటే కాపు ఓట్ల కీలకము. కాబట్టి ఈ కాపు ఈ కాపులని మీరు ఎలా వంచిస్తారో, ఎలా మోసం చేస్తారో, ఎలా నమ్మిస్తారో కానీ మీరు నమ్మించండి, మోసం చేయండి చంద్రబాబు అంట అని పాపం పవన్ కళ్యాణ్ మీద చాలా ఆశలు పెట్టుకున్నట్టున్నాడు ఈ ముసలోడు హరిరామ జోగయ్య అనమాట. ఆయన లేఖ సారా ఆయన రాసిన లేఖ చదువుదాం ఒకసారి. ఈనాడే కాదు, జరిగిన ప్రతి జనరల్ ఎన్నికల్లో కులాలే విజయావకాశాలు శాసిస్తున్నాయి. రాష్ట్రంలో ప్రస్తుతం నలభై శాతం బీసీ కులస్తులైతే ఎయిటీన్ శాతం కాపులు, సిక్స్టీన్ శాతం ఎస్సీలు, ఆరు శాతం ఎస్టీలు, ఆరు శాతం రెడ్లు, నాలుగు శాతం కమ్మవారు, ఫైవ్ శాతం ఇతరులు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫిఫ్టీ వన్ పర్సెంట్ శాతం, తెలుగుదేశంకి నలభై శాతం, జనసేనకు సిక్స్ పాయింట్ నైన్ శాతం, బీజేపీకి పాయింట్ నైన్ శాతం ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క సీట్లు, తెలుగుదేశం ఇరవై మూడు సీట్లు, జనసేన ఒక సీటు గెలుచుకున్నాయి. వీటిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇరవై శాతం బీసీలు, పదహారు శాతం ఎస్సీ ఎస్టీలు, రెడ్లు ఐదు శాతం, ఎనిమిది శాతం కాపులు, రెండు శాతం ఇతరులు వేగా తెలుగుదేశానికి ఇరవై శాతం బీసీలు, నాలుగు శాతం కమ్మవారు, నాలుగు శాతం కాపులు, నాలుగు శాతం ఎస్సీ ఎస్టీలు, మూడు శాతం ఇతరులు వేయడం ఓట్లు వేయడం జరిగింది. జనసేనకు ఆరు శాతం కాపులు, వన్ శాతం ఇతరులు వేయడం జరిగింది. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు తదుపరి పంచాయతీ ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపుల ఓట్లు ఎనిమిది శాతం నుండి ఐదు శాతానికి ఓట్లు కోల్పోయి ఫిఫ్టీ వన్ పర్సెంట్ నుండి ఫార్టీ వన్ శాతానికి తగ్గడం, ఈ ఐదు శాతం కాపులు ఓట్లు జనసేనకు కలవడంతో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి వల్ల యాభై రెండు శాతానికి పెరిగిందంట. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ముసలోడు ముసలోడే. ఈ ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేకత, అభివృద్ధి నిరోధక పరిపాలన, ప్రజలు ప్రజల అసంతృప్తి పెరిగి మరో రెండు శాతానికి ఓట్లు కోల్పోయి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి చేరడంలో కూటమి ఓట్ల శాతం యాభై నాలుగు శాతానికి చేరిన మాట తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి చేరడంతో ఓట ఓట కూటమి ఓట్ల శాతం యాభై నాలుగు శాతానికి చేరిన మాట వాస్తవం అంట. వామ్మ వామ్మ యాభై నాలుగు శాతం అంట. అసలు జన వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏంటి అసలు అను అసంతృప్తి ఉండే దేనికోసమని అది రాయడు ముసలోడు. యాభై నాలుగు శాతం అంట అది కూడా.
<laughs> కూటమికి. <laughs> ముసలాడు ముసలాడే. ఈ ఐదు శాతం కాపుల ఓట్లు మార్పిడి జరగడం వల్ల ఓట్ల మార్పిడి సక్రమంగా జరిగిన పక్షంలో జనసేన టీడీపీ కూటమి యాభై శాతం దాటి వైఎస్ఆర్సీపీ పార్టీని ఓడించడం, ఉమ్మడి పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయంగా చెప్పుకోవచ్చు. కాపు ఓట్ల ట్రాన్స్ఫర్ నవ్యంగా జరగాలంటే జనసేన తెలుగుదేశం ఓటర్లు పూర్తి సంతృప్తి కలిగేటట్లు పొందు పొత్తు ధర్మం పాటిస్తూ గౌరవప్రదమైన హోదాల్లో ఉభయుల మధ్య అధిష్ట అధికారం పంపిణీ జరగబోతుందనే నమ్మకాన్ని ఉభయ పార్టీ నేతలు తమ ఓటర్లతో కలిగించడం ఎంతైనా అవసరము అంట. ఓటర్లు తమ ఓటర్లు అసలు ఈయన ఎటు తిరిగి పవన్ కళ్యాణ్ అది అసలు వాడు అబ్బో వాడు మహానుభావ, ఆయన పోటీ చేస్తుంది ఇరవై ఒకటి, ఆయనకి ఎలా అధికారం ఇస్తాడు చంద్రబాబు నాయుడు, అసలు చంద్రబాబు నాయుడు ఎలా గెలుస్తాడు, చంద్రబాబు నాయుడు ఎవరు నమ్ముతారు అనేది కూడా తెలియదు అనమాట. ఈ పొత్తు ధర్మానికి అనుగుణంగానే ఉభయ కార్యకర్తలు సంతృప్తి చెందేలా అధికార పంపిణీ జరుగుతోందని వార్తలు బ వార్తలు వస్తున్నాయంట. అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అనుభవజ్ఞుడైన ఇచ్చినందుకే రెండు వేల పద్నాలుగు సర్వనాశనం చేసి పెట్టేశాడు అనేది ఈ ముసలోడికి తెలియదు అనమాట. మొదటి స్థానంలోనూ లా అండ్ ఆర్డర్ అంటే ఈయనకి హోంమంత్రి అంట. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు సీఎంగా ఉంటే పవన్ కళ్యాణ్కి హోంమంత్రి వీళ్ళంట. అబ్బా <laughs> హోంమంత్రి రెండో స్థానంలో అంటే law and order home board పోలియాలతో పవన్ కళ్యాణ్ గారు రెండో స్థానంలోనూ రాబోయే ప్రభుత్వంలో అలరించబోతున్నారనేది వార్త అంట. వార్త ఫేక్ వార్త. ఈ వార్త ఇటు తెలుగుదేశం కార్యకర్తలను అటు జనసేనను పూర్తిగా ఈ ఫేక్ వార్తని సంతృప్తిపరిచేటట్లు మీరు ప్రచారం చేసుకుంటే ఓట్లు ట్రాన్స్ఫర్ జరుగుతుంది. కాబట్టి మీరు అనుకున్న బాబాయ్ వైసీపీ అనేది నినాదము నిజమవుతుంది అని ఆశించవచ్చు. కాబట్టి మీరు తప్పుడు హామీలు చెప్పి ప్రజలకి తప్పుడు హామీలు ఇవ్వండి మీరు అంటూ ఈ ముసలి నా కొడుకు రేపో మోపో చచ్చిపోయేవాడు ఈ వెధవ తప్పుడు తప్పుడు ప్రచారాలు చేయండి అని ఉసిగొలుపుతున్నాడు అనమాట. లెటర్ లెటర్లు రాసి ఈ హ్యాపీగా నిద్ర మాత్రలు వేసుకొని పడుకోకుండా ఈ ముసలోడికి ఎందుకు చేతగాని రాజీ పనికిమాలిన రాజకీయాలని ముసలోడికి.